ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో భారీగా కూడా ఓటమిని మూటగట్టుకున్న వైసీపీ ప్రభుత్వానికి సంబంధించిన పత్రికను చూద్దాం. అందులో ఏం రాసుకొచ్చిల్లు, అసలు దేశంలో జరిగిన పరిణామాలు ఏంటి అనేది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి చూడొచ్చు పూర్తి స్థాయిలో సాక్షికి సంబంధించి ప్రధానంగా కూడా ఏం రాసుకొచ్చింది. 31 లక్షల కోట్ల ఆవిరి, బీజేపీకి స్పష్టమైన మెజార్టీ రాదని స్టాక్ మార్కెట్ షాక్కు గురైంది. సెన్సెక్స్, నిఫ్టీ మార్కెట్ ఆరంభం నుంచే పతనమయ్యాయి. క్షణాలలో మదుపరుల సంపద 31 లక్షల కోట్ల ఆవిరైపోయింది. 2000 పాయింట్ల నష్టంతో ప్రారంభమైన సెన్సెక్స్ ఇంట్రాడేట్లో 6,234 పాయింట్లు పతనమై నిఫ్టీ 1982 పాయింట్లు నష్టపోయింది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఒక బీజేపీకి ఒక స్పష్టమైన మెజార్టీ రాదు అంటూ కూడా పూర్తి స్థాయిలో దాదాపు 31 లక్షల కోట్ల సంపద కూడా నిన్న ఆవిరైపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. రైట్, ఇక ప్రధాన అంశానికి సంబంధించి ఒకసారి చూద్దాం. తగ్గిన ఎన్డీఏ బలం పవర్ ఖాయం అంటూ కూడా ఒక అంశాన్ని చూడొచ్చు. ఏంది హైడ్రిక్ తగ్గింది, ఎన్డీఏ బలం అయితే చాలా స్పష్టంగా కూడా తగ్గిపోయిన పరిస్థితి కనబడుతుంది. లోక్సభ ఎన్నికలలో అనూహ్య ఫలితాలు వచ్చాయి. ఎన్డీఏకు 292, ఇండియా కూటమికి 234, 240 సీట్లకే పరిమితమైన భారతీయ జనతా పార్టీ హిందీ బెల్టులలో భారీ ఎదురుదెబ్బ, మెజార్టీ కంటే 32 స్థానాలు తక్కువ. ఎన్డీఏ భాగస్వామ్యులపై ఆధారపడాల్సిందే. 10 ఏళ్ల తర్వాత కేంద్రంలో నిజమైన సంకీర్ణం. 52 నుంచి 99 స్థానాలకు ఎగబాకిన కాంగ్రెస్. గేమ్ చేంజ్ ఎవర్ యూపీ బీజేపీకి కేవలం 33 సీట్లే, 49 సీట్లలో ఆదుకున్న తెలుగు రాష్ట్రాలు ఒడిశా. యూపీలో ఎస్పీకి 37, కాంగ్రెస్కు 6 స్థానాలు. కేంద్రంలో అధికారంపై ఇండియా కూటమి కన్ను. జేడీయూ సహా ఎన్డీఏ పక్షాలతో మంతనాలు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. ఏంటి వన్ మ్యాన్ షో? ఈ వన్ మ్యాన్ షో మామూలుగా లేదు. నిన్న ఎన్డీఏ కూటమికి సంబంధించి భారతీయ జనతా పార్టీ 240 స్థానాలు, మొత్తం కలిపి 292. ఇక ఇండియా కూటమి కాంగ్రెస్ 99, మొత్తం 234, ఇతరులు 17. ఇక మొత్తం స్థానాలు ఎంత? 543 స్థానాలకు ఇక్కడ మ్యాజిక్ ఫిగర్ వచ్చేసి 272 స్థానాలు ఉంటుంది. కేంద్రంలో బీజేపీ వరుసగా మూడోసారి అధికారంలోకి వస్తుందనడం 6 దశాబ్దాల తర్వాత ఇదే మొదటిసారి. ఏంది దేశమే ప్రథమం స్ఫూర్తితో ఆత్మనిర్భర్ భారత్ దిశగా కూడా అసాధారణ నిర్ణయాలు తీసుకుంటాం. మనమంతా కలిసికట్టుగా పనిచేస్తే కీలక నిర్ణయాలు తీసుకోవడంలో భారత్ కొత్త అధ్యయనం లిఖిస్తుంది. ఇది మోదీ గ్యారంటీ అంటూ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి. అబ్కీ బార్ పాచిక పారలేదు. నవీన్ చరిష్మాకు తెర. బెంగాల్లో మళ్ళీ దీది మ్యాజిక్. ఇక ఢిల్లీలో తీన్మార్, యూపీలో కమల విలాపం, కేరళలో బీజేపీ.